భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. మరి ఇది సాకేత రామచంద్ర ప్రభు సన్నిధిలో ఆంజనేయ స్వామి వారికి ఈరోజు మంగళవారం సందర్భంగా చక్కగా అభిషేకాదులది నిర్వహించారు. అదే సమయంలో మన వాళ్ళంతా ప్రొద్దున్నే ప్రారంభించి మరి నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేశారు. మనం మొన్నటి సమావేశం రోజుల్లో కూడా అనుకున్నాం కదా, ప్రతి నెల కూడా మన హరికీర్తనం నుండి వెళ్ళిన వాళ్ళు ఈ విధంగా కనుక వారంలో ఒకరోజు హనుమాన్ చాలీసా నూట ఎనిమిది చేస్తే మనకి చాలా ప్రాప్తంగా ఉంటుంది, అక్కడ కూడా కార్యక్రమం చక్కగా ఉంటుంది అనుకున్నాం. ఇది చూసిన తర్వాత మిగతా మూడు వారాలు కూడా, అంటే ప్రతి నెల నాలుగు వారాల పాటు హనుమాన్ చాలీసా కూడా దివ్యంగా అక్కడ జరుగుతుంది అనేటటువంటి మన భావాన్ని అందిపుచ్చుకొని పసుమర్రు నుండి వెళ్ళిన శ్రీ శ్రీనివాస భజన మండలి వాళ్ళు అనమాట. మొత్తం వీళ్ళు ముప్పై నాలుగు మంది వెళ్ళారు. కొంతమంది అక్కడ కీర్తనలో ఉన్నారు కదా, మిగతా వాళ్ళు చక్కగా ఈ హనుమాన్ చాలీసా పూర్తి చేశారనమాట. స్వామివారికి అనంతమైనటువంటి యశస్సునివ్వాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.